ఉచిత ఇసుక హామీ తక్షణం అమలు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి పార్టీ జిల్లా కన్వీనర్ ఎం రాజశేఖర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ఇసుక లభించకపోవడం, రేట్లు పెరిగిపోవడం, విచ్చలవిడి అవినీతి వలన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడిందని, అనేక కారణాలతో పాటు ఇసుక సమస్యపై ఆగ్రహంతో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించారని అన్నారు. అయితే ఇసుక ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, 100 రోజుల పాలనలో చూస్తే ఇసుక విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక ఆన్లైన్ విధానం ప్రవేశపెడుతున్నామని ప్రభుత్వం ప్రకటించిందని, ప్రభుత్వ ప్రకటనలకు హామీలకు ఆచరణకు పొంతన లేదని, ధరల్లో తీవ్ర వ్యత్యాసం కనబడుతుందని దుయ్యబట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఉచితంగా ఇసుక లభించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వం తెచ్చిన 12-14 మెమోని రద్దు చేసి సంక్షేమ బోర్డును వెంటనే కొనసాగించాలని, నిలుపుదల చేసిన క్లెయిమ్లు, పెండింగ్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు D Seshababji, KS Srinivas, Tirumalasetti Nageswararao, Palivela Veerababu, Peddimsetti Ramakrishna, CH Raj Kumar, CH Ajay Kumar, MV Ramana, T Raja, CH Ramani, K Satyaraju, A Yedukondalu, CH Padma, Guttula Ramakrishna, Harinath, Viswanath, K Veerababu, Chaitanya Reddy తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఉచిత ఇసుక హామీ అమలు చేసేంత వరకు ఉచిత ఇసుక, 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 ఇసుక, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక, ఉచిత. రాష్ట్ర ప్రభుత్వ హామీ ప్రకారం ఉచిత ఇసుక, రాష్ట్ర ఇసుక, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక.
ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో ఈ ధర్నాలు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు చాలా ఆర్భాటంగా ప్రకటన చేశారు. వైసీపీ ప్రభుత్వం విఫలమైందని, చేతకానిదని, మేము బాగా చేస్తామని చెప్పి ఆయన చెప్పి అధికారంలోకి వచ్చాడు. వాళ్ళు ఎటు ఓడించారు. నేను అధికారంలోకి వచ్చి చేసింది ఏముంది, 4 నెలలు అయింది. ఈ రోజు వరకు ఉచిత ఇసుక గురించి ఆయన మాట్లాడట్లేదు. ఒక్క కాకినాడ సిటీలో భారీ స్థాయి అపార్ట్మెంట్స్ 15 వరకు నిలిచిపోయినాయి. మొత్తం భవన నిర్మాణ కార్మికులు అనేటువంటి వాళ్ళు చాలా రకాలు ఉంటారు. కార్పెంటర్లు, ఎలక్ట్రీషియన్లు, మొత్తం 53 రకాలు. ఇందులో ఏ ఒకటి అయిపోయినా మిగతా 53 రకాలు కూడా అయిపోతారు.
కార్మికుడు.
ఉచిత ఇసుక అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉంది. ఈ జిల్లాలో 2.5 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఈ రోజు ఈ 2.5 లక్షల మంది కూడా పని లేకుండా ఉంది. కూటమి ప్రభుత్వం మేము వచ్చాక ఇసుకని వైసీపీ ప్రభుత్వంలో కాకుండా మేము అందరికీ అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ప్రకటించారు. కానీ ఈరోజు హామీని అమలు చేయకుండా కార్మికుల్ని ఉసూరుమని పొట్టగొట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. రెండవ పక్క ఎవరైతే రేటు పెట్టి కొనగలుగుతారో వాళ్ళకి ఇసుక అందుబాటులో ఉంది. కాబట్టి వరదలు వర్షాలు అనేది కుంటు సాగులు తప్పించి వేరే కాదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం భవన నిర్మాణ కార్మికుల బోర్డుని మేము బలోపేతం చేస్తాం, దానికి డబ్బులు కేటాయిస్తామని చెప్పారు. ఈ రోజుకి దాని మీద ఊసేత్తలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలు గాలికి వదిలి ఇతర అంశాలన్నీ కూడా నెత్తినేసుకుని ఈరోజు లడ్డూ రాజకీయాలు చేస్తుంది తప్పించి ఇసుక రాజకీయాలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇసుకను అందుబాటులో తీసుకొచ్చి పేదలు కార్మికుల యొక్క కడుపు నింపాలి, నోట్లో వాళ్ళకి అన్నం పెట్టాలి తప్పించి లడ్డూ పెట్టినంత మాత్రాన వాళ్ళ నోట్లోకి ఏమి కడుపులు నిండవు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి ఇసుక సమస్య మీద చర్చించి ఇసుకను అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవలం తాపీ కార్మికులే కాదు, పెయింటింగ్ కార్మికులు కానీ సెంటరింగ్ కార్మికులు కానీ ఇలాగ భవన నిర్మాణం మీద ఆధారపడినటువంటి లక్షలాది మంది కార్మికులు ఈ రోజు ఉపాధి లేకుండా ఉన్నారు. ఈ ఉసురు ఈ ప్రభుత్వానికి తగులుతూ ఉంది. అందుకని కార్మికుల్ని కాపాడడానికి కోసం ఇసుకని అందుబాటులో తీసుకురావాలి. రెండో పక్క భవన నిర్మాణాలు చేసుకుంటున్న మధ్యతరగతి ప్రజానీకం కానీ పేదలు కానీ ఇల్లు కట్టుకోలేకుండా ఉన్న పరిస్థితి. రేటు పెరిగి యూనిట్కి 2,000 నుంచి 3,000కి ఇసుక దొరికేటువంటి యూనిట్ ఈ రోజు 8,000 వరకు పెట్టాల్సిన పరిస్థితి. భారాలు పెరిగినాయి. ఈ భారాలను తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం దిగి రాకపోతే ఈ ఉద్యమాన్ని కార్మికులతో తీసుకుని మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.